హాయ్ ఫ్రెండ్స్, నేను Praneeth. Welcome to my channel travel with Bablu. ఇవాళ మనం మరో కొత్త జర్నీ చేయబోతున్నాం. అదే చెన్నైలో ఉన్నాను నేను. చెన్నై నుంచి తాంబరం స్టేషన్కి వెళ్తున్నాను. సో మనం అనేది లోకల్ ట్రైన్లో వెళ్ళబోతున్నాము. లోకల్ ట్రైన్ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. సో నేను అనేది ఫిజికల్ టికెట్ తీసుకున్నాను. నా టికెట్ చూపిస్తాను చూడండి. చెన్నై స్టేషన్ దగ్గర నుంచి పక్కనే పార్క్ అని ఒక స్టేషన్ ఉంటుంది. అక్కడ నుంచి Tambaram twenty seven kilometres, ten rupees ticket. ఇది పార్క్ స్టేషన్. సో మన ట్రైన్ ఇంకా రాలేదు, రాగానే చూపిస్తాను, వెయిట్ చేయండి అప్పుడు దాకా.
ఇదిగోండి మన లోకల్ ట్రైన్ వచ్చేసింది తాంబరం వెళ్ళటానికి. సో ప్రతి స్టేషన్లో మన local train thirty seconds to one minute ఉంటుంది. అండ్ మనం ఎక్కేయంగానే పార్క్ స్టేషన్ నుంచి స్టార్ట్ అయిపోయాం. పార్క్ స్టేషన్ మొత్తం కన్స్ట్రక్షన్ రెనోవేషన్లో ఉంది, అందుకని పార్క్ స్టేషన్ అంతా మీరు చూడొచ్చు ఎట్లా ఉందో. సో మనకి లైక్ చెన్నై స్టేషన్ నుంచి కొద్దిగా ముందుకొచ్చి ఎవరినైనా పార్క్ స్టేషన్ ఎక్కడ అంటే చెప్తారు. అటు నుంచి మనకి కమ్యూనికేషన్ అంటే ట్రాన్స్పోర్ట్ కమ్యూనికేషన్ అనేది చాలా ఈజీగా ఉంటుంది అండ్ చాలా ఫాస్ట్గా కూడా ఉంటుంది. చెన్నై ఎగ్మోర్కి వెళ్ళటానికైనా తాంబరంకి వెళ్ళటానికైనా టూ వర్డ్స్ అటుపక్క చెంగల్పట్టు దాకా వెళ్తుంది ఇది. నేను తాంబరంలో దిగిపోతున్నాను, మీరు చూడొచ్చు స్పీడ్గా కూడా వెళ్తుంది. అండ్ వే ఆఫ్ ట్రాన్స్పోర్ట్ చాలా ఫాస్ట్ అండ్ చాలా ఈజీగా ఉంటుంది అండ్ చాలా తక్కువ చీప్ ప్రైస్ కంపేర్ టు మిగతా వాటికి. మనకి ఈ train almost like thirty to forty five మినిట్స్లో తాంబరం కన్నా తీసుకెళ్ళిపోతుంది. బై రోడ్ అనుకోండి వన్ అండ్ హాఫ్ అవర్ పైనే పడుతుంది. మెట్రో ఫెసిలిటీ తాంబరం దాకా లేదు, చెన్నై ఎయిర్పోర్ట్ దాకే ఉంది. మనం లోకల్ ట్రైన్లో చెన్నై ఎయిర్పోర్ట్కి కూడా వెళ్ళొచ్చు. నేను మీకు అది కూడా చూపిస్తాను ఎట్లా అన్నది, ఏ స్టేషన్లో దిగాలన్నది కూడా. క్రౌడ్ చూస్తున్నారా ఎంతమంది దిగి ఎంతమంది ఎక్కుతున్నారో. మీకు కంటిన్యూస్గా like every five to ten మినిట్స్కి ఒక లోకల్ ట్రైన్ అనేది చెన్నై నుంచి like I mean to say beach road నుంచి టువర్డ్స్ తాంబరం వెళ్ళేది ఉంటుంది ఖచ్చితంగా. కనెక్టివిటీ అనేది చాలా ఎక్కువ అండ్ ట్రైన్ కూడా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, ఎక్కడ ఎక్కువసేపు ఆగదు, అది మెయిన్ థింగ్. సో నెక్స్ట్ వెళ్ళి మనం ఆగేది చెన్నై ఎగ్మోర్ రైల్వే స్టేషన్లో. చూపిస్తాను చూడండి మీకు చెన్నై ఎగ్మోర్ రైల్వే స్టేషన్ కూడా. ఇది మొత్తం మనం చెన్నై సిటీలో నుంచే వెళ్తున్నాము. ఇదంతా చుట్టుపక్కలంతా చెన్నై సిటీయే ఆల్మోస్ట్. నేను ఇక్కడ నుంచి తాంబరంకి వెళ్ళటానికి కారణం చార్మినార్ ఎక్స్ప్రెస్ ట్రైన్ జర్నీ చేయడానికి. ఈ బ్లాగ్ పెట్టే టైం కల్లా దానికన్నా ముందు చార్మినార్ ఎక్స్ప్రెస్ బ్లాగ్ అనేది నేను పెట్టేస్తాను. సో మీరు అప్పుడు కూడా చూడొచ్చు క్లియర్గా ఎట్లా ఉంటుంది ఏంటి అన్నది. నాకైతే బాగా నచ్చింది ఈ లోకల్ ట్రైన్ ట్రాన్స్పోర్ట్ అనేది చాలా ఫాస్ట్గా ఉంది.
ఓ చెట్పేట్కి స్టేషన్కి మనం రీచ్ అయ్యాము.
This is முதல் ஒன்று மூன்று ஒன்பது
ఇంకా ముందు ముందు చాలా వ్లాగ్స్ అనేది చేయబోతున్నాను. ఆ వ్లాగ్స్ ఎప్పుడు ఎట్లా అన్నది కూడా, ఏ ట్రైన్స్ అనేది మీకు తొందరలోనే అప్డేట్ చేస్తాను. చూస్తూ ఉండండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు, దానికి నేను అందరికీ thanks చెప్తాను.
चेन्नई बीच से चिंगलपट्टू जंक्शन को जाने वाली इस ट्रेन का अगला स्टेशन कुंगमबाकम है। சேர்மனிடம் செங்கல்பட்டு சந்திப்பு அடுத்த ரயில் நிலையம் கோடம்பாக்கம். चेन्नई बीच से चिंगलपट्टू जंक्शन को जाने वाली इस ट्रेन का अगला स्टेशन कोडम्बाकम है।
మీరు ఈ వీడియో ఎండ్ టు ఎండ్ చూస్తుంటే కనుక మీకు ఈ పాటికి ఎన్ని లోకల్ ట్రైన్స్ వెళ్ళాయి ఎదురుకుండా డైరెక్షన్లో అన్నది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు చూడొచ్చు, ప్రతి లోకల్ ట్రైన్ ఆల్మోస్ట్ ఫుల్గానే ఉంటుంది. అండ్ ఎందుకు ఎక్కువ మంది ఈ ట్రాన్స్పోర్ట్ తీసుకుంటారు అంటే ఫాస్ట్ కమ్యూనికేషన్, ట్రాఫిక్ ప్రాబ్లం ఉండదు అండ్ రేట్స్ కూడా చాలా తక్కువ. ఆల్మోస్ట్ మీరు ఆలోచించండి, ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ నేను ట్రావెల్ చేసిన నాకు పడిన charge only ten rupees.
Kodambakkam.
Kodambakkam M M T S స్టేషన్కి, లోకల్ స్టేషన్కి మనం రీచ్ అయిపోయాము,
அடுத்த ரயில் நிலையம் மாம்பலம்.
స్టార్ట్ కూడా అయిపోయాము.
चेन्नई बीच से चिंगलपट्टू जंक्शन को जाने वाली इस ट्रेन का अगला स्टेशन माम्बलम है।
செங்கல்பட்டு சந்திப்பு அடுத்த ரயில் நிலையம் கிண்டி.
పైన బ్రిడ్జ్ చూసారా, అది మెట్రో వెళ్ళే బ్రిడ్జ్, మెట్రో ట్రైన్ వెళ్తుంది దానిపై నుంచి. సో మనం కింద నుంచి వెళ్తున్నాము. మనం అనేది గిండికి రీచ్ అయ్యాము.
को जाने वाली इस ट्रेन का अगला स्टेशन
ఎంతమంది చెన్నై మెట్రోలో ఇట్లా అదే లోకల్ ట్రైన్స్లో ఎట్లా ట్రావెల్ చేశారో కింద కమెంట్ చేయండి. అండ్ నేను ఇప్పుడు చూపించిన రూట్స్లో ఎంతమంది ఉంటారు, ఈ బ్లాగ్ అక్కడ నుంచి చూస్తున్నారు లేదా కమెంట్ చేయండి. సో మనం అనేది ఇప్పుడు రైట్ సైడ్ చూస్తే కనుక మొత్తం చెన్నై ఎయిర్పోర్ట్ అటు పక్క అంతా. సో మనం అనేది చెన్నై ఎయిర్పోర్ట్కి మెట్రో స్టేషన్ కాకుండా అది కూడా మెట్రో ట్రైన్ వెళ్తుంది. అది కూడా కాకుండా మన లోకల్ ట్రైన్ ద్వారా కూడా వెళ్ళిపోవచ్చు టెన్ రూపీస్లో. సో నేను మీకు ఇప్పుడు ఆ ఎయిర్పోర్ట్ ఏ స్టేషన్లో ఆగుతుంది ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను ఒక వన్ మినిట్లో చూడండి.
यह त्रिशूलम स्टेशन है।
సో మనం అన్నది ఇప్పుడు అది ఎయిర్పోర్ట్ మొత్తం అంతా. మనం అన్నది వచ్చేసరికి త్రిశూలం అనే ఒక స్టేషన్లో ఆగాము. ఆ త్రిశూలం అనే స్టేషన్ దగ్గర నుంచి మన ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవచ్చు. అండ్ మనం అన్నది ఫైనల్గా తాంబరం స్టేషన్కి రీచ్ అయిపోతున్నాము. ఇదంతా తాంబరం అవుటర్, ఇదంతా లోకల్ ట్రైన్ మెయింటైన్ చేసే యార్డ్. సో మనం అనేది తాంబరం స్టేషన్కి వచ్చేసాము. నాకు ఆల్మోస్ట్ ఫార్టీ మినిట్స్ పట్టింది ఈ జర్నీ కంప్లీట్ చేయడానికి. మీకు ఈ జర్నీ ఎట్లా అనిపించిందో చెప్పండి. అండ్ ఎంతమంది ఇట్లా లోకల్ ట్రైన్లో ట్రావెల్ చేశారు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉందో కింద కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. అండ్ ఏమైనా కొత్త బ్లాగ్స్ చేయాలి నేను పర్టికులర్గా అనుకుంటే అవి కూడా మెన్షన్ చేయండి, నేను ఫ్యూచర్లో చూసి చేస్తాను. మీకు ఈ బ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నా. ప్లీజ్ ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మనం అన్నది తాంబరంకి రీచ్ అయిపోయాము. నేను ఈ బ్లాగ్ అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.